ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమో నమః. ఈ ప్రథమ దినంలో భగవద్గీత శ్రవణానికి, మన అంతరంగ శుద్ధికి, మార్గదర్శనానికి మన అందరికీ కూడా నా యొక్క నమస్సులు. మన జీవితం అనేది ఒక యాత్ర. ఈ యాత్రలో ప్రతి ఒక్కరికి ఉండే సమస్య మనసులో లోపల పోరాటం, సందేహాలు, అసమాధానాలు. ఇలాంటి సమయంలో మనందరికీ మార్గదర్శనం కావాలి. అయితే అలాంటి మార్గదర్శక గ్రంథమే భగవద్గీత అని చెప్పుకోవచ్చు. భగవద్గీత అంటే ఒక పుస్తకం కాదు, జీవనము, అంత జ్ఞాన దీపము, ధార్మిక దృష్టికోణము. మనం 5000 సంవత్సరాల క్రితం కురుక్షేత్రం యుద్ధభూమిలో ధర్మము అధర్మము మధ్య మహాయుద్ధం మొదలైంది. కానీ ఆ యుద్ధంలో ముఖ్యమైనది ఆయుధాలు కాదు, శాస్త్రం. విజయం శక్తికి కాదు, ధర్మానికి. అర్జునుడు ఇందులో ఒక మహావీరుడు. కానీ యుద్ధానికి సిద్ధంగా ఉండేటువంటి వేళ తన స్వజనులను చూడగానే అతని మనసులో తల్లడిల్లింది. ఆ సమయంలో ఆయన ఏమని అడిగాడంటే, నా బంధువులను చంపడం నా ధర్మమా? అప్పుడే ప్రారంభమైంది శ్రీకృష్ణుని యొక్క వాక్యం. అదే భగవద్గీతలో 18వ అధ్యాయంలో, 18 అధ్యాయాలు మొత్తం కదా, అందులో మొదటి అధ్యాయంలో మొదటి శ్లోకం. అయితే ప్రతిరోజు మనం 2 శ్లోకాలు తెలుసుకుందాం, వాటి అర్థాన్ని కూడా తెలుసుకుందాం. మన జీవితంలో వాటిని ఎలా అమలు చేయాలో అర్థం చేసుకుందాం. ఒక శ్లోకం ఒక సందేశంగా మనం చెప్పుకోవచ్చు. మనకు అవసరమైన సమయంలో దారి చూపించే దివ్యవాణి ఈ యొక్క భగవద్గీత. అయితే మొదటి శ్లోకంలో ఏముందంటే ఆ శ్లోకాన్ని ఒకసారి వినండి. ధర్మక్షేత్రే కురుక్షేత్రే సమవేత యుయుత్సవః మామకాః పాండవాశ్చైవ కిమకుర్వత సంజయ. ఈ శ్లోకంలో మాటల్ని పలికింది ధృతరాష్ట్రుడు. ఆయన సంజయుడిని అడుగుతూ ఉన్నాడు, ధర్మక్షేత్రం అయినటువంటి కురుక్షేత్రంలో నా కుమారులు మరియు పాండవులు కలిసి యుద్ధం చేయడానికి వచ్చారు. సంజయ, వారు ఇప్పుడు ఏం చేస్తున్నారు? ఇక్కడ ధర్మక్షేత్రం అనేటువంటి పదం చాలా గాఢమైన అర్థం కలిగి ఉంది. కురుక్షేత్రం అంటే యజ్ఞాలు జరిగినటువంటి, తపస్సు జరిగినటువంటి ఒక పుణ్యభూమి. అందుకే దాన్ని ధర్మక్షేత్రం అంటారు. కానీ ధృతరాష్ట్రుడి మనసులో భయం ఎందుకు అంటే అతను అధర్మపు పక్షాన ఉన్నాడు కాబట్టి. అంటే ఒక వ్యక్తి నేరం చేసి కోర్టుకు వస్తాడు. జడ్జి ధర్మబద్ధంగా తీర్పు చెబుతాడని తెలిసి, అయితే తన హృదయంలో భయం మొదలవుతుంది. ఎందుకంటే అతనిలో ధర్మం లేదు కాబట్టి. ఈ శ్లోకం మనకు ఏమని చెబుతుందంటే, మనం మనస ధర్మభూమిగా ఉంటే ఎప్పటికీ భయానికి చోటు ఉండదు. మరియు ఇక్కడ మనం చెప్పుకోవలసింది రెండవ శ్లోకం. ఈ రెండవ శ్లోకంలో సంజయ ఉవాచ దృష్ట్వా తు పాండవానేకం వ్యూఢం దుర్యోధనస్తదా ఆచార్య ముపసంగమ్య రాజా వచనమబ్రవీత్. దృష్ట్వా తు పాండవానేకం వ్యూఢం దుర్యోధనస్తదా ఆచార్యముపసంగమ్య రాజా వచనమబ్రవీత్. ఈ రెండవ శ్లోకంలో సంజయుడు చెబుతూ ఉన్నాడు, పాండవుల యొక్క సైన్యం బాగా గణపూర్వకంగా శాసన అనుసారంగా నిలబడి ఉండడం చూసి దుర్యోధనుడు తన గురువు అయినటువంటి ద్రోణాచార్యుని దగ్గరికి వెళ్ళి అతనితో మాట్లాడడం మొదలుపెట్టాడు. దుర్యోధనునికి బలమైన సైన్యం అనేటువంటిది ఉంది కాబట్టి పాండవుల యొక్క అమర్యాద, ఆత్మవిశ్వాసం చూసి తనలో భయం మొదలైంది. ఎందుకంటే ధర్మం అతని పక్కన లేదు కాబట్టి. దీనికి ఉదాహరణగా మనం ఏం చెప్పుకోవచ్చు అంటే, ఒక విద్యార్థి పరీక్షకి సిద్ధం కాకుండా వెళ్ళాడు. ఆ యొక్క క్వశ్చన్ పేపర్ చూశాడు, మనసు తడబడింది. ఎందుకంటే సత్యం వదిలేసి చాటుగా గెలవాలనుకున్నాడు కాబట్టి. ఇదే అక్కడ మనం దుర్యోధన పరిస్థితిగా కూడా ఉదాహరణగా మనం చెప్పుకోవచ్చు. అలాగే ఈ రెండు శ్లోకాలు మనకు చెబుతుండేటువంటి పాఠం ఏమని చెప్పుకోవచ్చు అంటే, మన జీవితం ఒక యుద్ధభూమి అయితే దాన్ని ధర్మక్షేత్రంగా మారాలి. అలాగే భయం మనలో ఉండదంటే మనం ధర్మాన్ని పట్టుకోవాలి. ధర్మం లేకుండా ఉండేటువంటి విజయం కూడా మనసుకి శాంతిని ఇవ్వదు. అంతేకాకుండా మీరు ఎప్పుడైనా తెలిసి ఇది తప్పుడు పని అయినా ఆ పక్షాన్ని నిలబడ్డారా? ఆ సమయంలో మీకు ఎలా అనిపించింది? మన యొక్క కామెంట్లో మీరు తప్పకుండా రాయండి. మనందరం కలిసి ఒక మంచి చర్చ మొదలు పెట్టగలం. ఎందుకంటే మీరు రాస్తే కదా మీ వలన ఏమిటన్నా తెలుస్తుంది. ఈ చర్చా కార్యక్రమం మొదలు పెట్టడానికి మాకు అవకాశం కలుగుతుంది. అలాగే ఈ వీడియో మీకు కొంతైనా ఆలోచనని ఇచ్చిందా? అంతేకాకుండా నా ప్రశ్న ఏంటంటే, మీ యొక్క హృదయాన్ని తాకిందా? మరెందుకు ఆలస్యం? ఈ యొక్క పవిత్ర సందేశాన్ని ఇతరులతో షేర్ చేయండి.
అంతేకాకుండా ఈ చిన్న క్లిక్తో మీరు మరొకరికి ధర్మ మార్గాన్ని చూపవచ్చు. అలాగే ఇలాంటి మరిన్ని ప్రవచనాలని వినాలంటే మా యొక్క ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం ఇది ఆధ్యాత్మిక కార్యానికి మీరు చేసేటువంటి సేవగా మీ ప్రతి క్లిక్ ఒక సత్సంకల్పంగా మారాలి. మనం మరలా కలుద్దాం రేపు భగవద్గీత యొక్క శ్లోకాలు రెండవ భాగంలో. ఈ శ్లోకాల ద్వారా పాండవుల యొక్క సైన్య నిర్మాణం, అర్జునుని యొక్క స్థితి గురించి మనం తెలుసుకుందాం. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమో నమః. ఓం తత్సత్. జై శ్రీకృష్ణ.